లో నవంబర్లో.
ఒకసారి అందరూ అనండి, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతీ.
సదా పూర్ణే ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం.
అన్నపూర్ణే అంటే అన్నపూర్ణ అమ్మవారు గురించి చెప్తున్నారు. సదాపూర్ణే ఎప్పుడు నిండుగానే ఉంటుంది. అన్నపూర్ణ అమ్మవారి దగ్గర ఏముంటుంది? అందుకే భగవద్గీతలో చెప్పేది అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ. అన్నంలోంచే జంతుజాలం పుడుతుంది. ఒక అన్నం ముద్ద అక్కడ పెట్టండి, ఏమొచ్చేస్తే అక్కడికి ఏదో ఒక వస్తువు ఏదో తినేది పెట్టండి, అక్కడ అక్కడ అందులోంచి పుడుతూ ఉంటాయి చూడండి. అన్నా మనం కూడా అన్నంలోంచే పుట్టాం. అన్నాద్భవంతి భూతాని. అందుకని అన్నపూర్ణే సదాపూర్ణే, ఎప్పుడు నిండుగా ఉంటుంది ఆవిడ. ఎవరావిడ? శంకర ప్రాణవల్లభే, ఈశ్వరుడి యొక్క ప్రాణవల్లభ అంటే ఆయన భార్య. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. ఏమి ఇవ్వగలదు ఆవిడ? జ్ఞానము వైరాగ్యము ఇవ్వగలదు. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. జ్ఞానము ఉంటే చాలదు, వైరాగ్యం కూడా ఉండాలి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. మనం ఆవిడని అభ్యర్థిస్తున్నాం. ఏ ఏం అభ్యర్థిస్తున్నాం? ఇవన్నీ జ్ఞానము వైరాగ్యం ఇచ్చి అన్నం ఉండేడు చూడు తల్లి అని. ఈ మూడు ఉంటే చాలదా? ఒకసారి ఆలోచించండి. వైరాగ్యం ఉంటే అనవసరమైన వాటి గురించి ఆలోచిస్తున్నాం మనం చాలా. వైరాగ్యం ఉంటే అక్కడితో ఆగిపోతాం, అనవసరమైన వాటిలోకి వెళ్ళాం. జ్ఞానము ఎటు వెళ్ళాలో తీసుకెడుతుంది, అక్కర్లేని వాటిని వైరాగ్యం ఆపుతుంది. సో జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఆవిడ్ని మనం అడుక్కుంటున్నాం. ఎవరిని? పార్వతీదేవిని, అమ్మవారిని అడుక్కుంటున్నాం, అమ్మ అన్నం పెట్టు తల్లి అని. అది
Thank you sir, thank you sir. Lawyer గారు
అదే ఇందాక ఒకటి కూడా చెప్పి ఆపేసారు. అదే బ్రాహ్మణులు అదే ఏకం సత్ విప్రా బహుధా వదంతి.
ఇంకెక్కడ సార్ ఏమైనా మిస్ అయ్యారు? మనం అక్కడ మనకి వాళ్ళకి తేడా ఏమిటంటే వాళ్ళు అక్షరాల దగ్గర ఆగిపోతూ ఉంటారు, ఆ అక్షరాలే కరెక్ట్ అనుకుంటూ ఉంటారు. మనం ఏమంటామంటే, మీరందరూ ఒకసారి చెప్పండి, హరే మురారి, హరి శివ కృష్ణ రామ, ఇవన్నీ రెండు అక్షరాలు కదా. గోవింద మాధవ కేశవ, ఇవి మూడు అక్షరాలు. నారాయణ అధోక్షజ నారసింహ, ఇవి నాలుగు అక్షరాలు. నమః శివాయ ఐదు అక్షరాలు. ఓం నమో నారాయణాయ ఎనిమిది అక్షరాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ ఎన్ని అక్షరాలు? పన్నెండు. చెప్పండి, రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
ఇది ఎన్ని అక్షరాలు? ముప్పై రెండు, పదహారు పదాలు. ఇప్పుడు మనం రెండు అక్షరాలతోనూ భగవంతుని పట్టుకోవచ్చు, ముప్పై రెండు అక్షరాలతోనూ పట్టుకోవచ్చు. అబ్బే అని వద్దు, కేవలం అందరూ ఒక్కసారి అందరు నడుము నిలబెట్టి ఈ ముద్రలోకి రండి. ఇదిగో ఈ వేలుందా, చాలా మంచిది, డైజెషన్కి చాలా మంచిది. ఈ చూ చూపుడు వేలుందా, దాని మీద బొట్టన వేలు వేసేయండి, నడుము నిలబెట్టేయండి. పదకొండు సార్లు నాతో ఓంకారం చెప్పండి. పదకొండు సార్లు, ఓకేనా? ఓ ఓ ఓ మీరు గమనించారా? మనం ఓంకారం అంటూ ఉంటే మన కవాటాలు శుభ్రపడుతుంటాయి. ఈ ముద్ర వేసి ఓంకారాన్ని రోజు యతి పన్నెండు వేల సార్లు జపించాలి.
మనం కనీసం పన్నెండు సార్లు జపించాలి కదండి. చేస్తే ఎవరికి లాభం? శివుడికా మనకా? మనకే లాభం. లాయర్ గారు ఉయ్యూరు నుంచి వచ్చారు, లాయర్ శ్రీకృష్ణ కుమార్ గారు. ఒక్కసారి ఈ ఓం ఓం ఇత్యేకాక్షరం గురించి చెప్తారు, వినేయండి. భగవద్గీతలో చెప్పారు. అంటే ఎందుకు ఇంత ఉపన్యాసం చెప్పారంటే భగవంతుని పట్టుకోవడానికి ఒక్క ఓం పట్టుకుంటే చాలు మనం. వీళ్ళు హోములు తగలేసేస్తున్నారు. అందుకని మీకు ఓం కావాలా, హోములు తగలేసే వాళ్ళు కావాలా, మీరు ఆలోచించుకోండి. ఈ ఓం పట్టుకుంటే మనం అసలు హోంకి వెళ్ళిపోతాం. హోమ్ అంటే వచ్చిన ప్లేస్, దాన్నే చెప్పారు. నిన్న కూడా బందర్లో చెప్పించాను. ఎందుకు అయినా ఇక్కడ ఉందిగా మర్చిపోయాను, సారీ. ఎనీ సార్ వినండి.
భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏ మంత్రం చేయమన్నారు అంటే ఏడు వందల ఒకటి శ్లోకాలు ఉన్నాయి, ఒక్క చోట మాత్రమే చెప్పారు. ఓం ఇత్యైకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యత్ ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం. ఓం ఇత్యైకాక్షరం బ్రహ్మ. ఓం ఇత్యైక, అదొక్కటే, ఇత్యైక అక్షరం, ఆ ఒక్క అక్షరమే పరబ్రహ్మము అని. ఓం.